అందరికీ నమస్కారం. జూన్ 11 జేష్ఠ పౌర్ణమిఇలాంటి రోజు మళ్ళీ రాదు. విపరీతమైన ధనలాభం. ఈ నెల జూన్ 11వ తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. కార్తీక పౌర్ణమి తర్వాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి మాత్రమే ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున వైకుంఠం నుండి లక్ష్మీదేవి దిగివచ్చి తనను పూజించే భక్తులందరినీ ఆశీర్వదిస్తుందట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇక పట్టిందల్లా బంగారమే. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పౌర్ణమి తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఈ ఒక్క రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు పూజా గదిలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే మీ కష్టాలన్నీ తక్షణమే తీరిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరు ఇంట్లో పాలు పొంగించండి. పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను తప్పనిసరిగా పూజించండి. తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేస్తే మీకు విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ఆకస్మిక ధన ప్రాప్తి సిద్ధిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా లక్ష్మీదేవి వస్తుందట. గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి, లేదా 5 నిమ్మకాయలనైనా సరే కట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక దారానికి 11 యాలకులను గుచ్చి యాలకుల మాలగా తయారు చేసి మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఆ యాలకుల మాలను వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి గుడిలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే అంతులేని ఐశ్వర్యం, విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టు కిందకి నెయ్యి దీపాన్ని వెలిగించండి. డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు లభిస్తాయి. ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా తులసి మొక్కకు మాత్రం ఖచ్చితంగా పూజించండి. తులసి కోటలో ఒక దీపాన్ని వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
ఈ పౌర్ణమి రోజున ఒక గిన్నెలో నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఆడవాళ్ళు స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందైతే దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం కోటి ఉపవాసాలతో సమానం కాబట్టి పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్న వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున 7 కర్పూర బిళ్ళలను తీసుకొని వాటిని ఒక వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే కనకధార స్తోత్రం చదివితే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. తక్కువ సమయంలో త్వరగా ధనవంతులు కావాలంటే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళుప్పు ఒకటి. కాబట్టి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు, త్వరగా స్థిరపడతారు. అదేవిధంగా కలబంద మొక్కను ఇంటి గుమ్మానికి కడితే నరదృష్టి దోషాన్ని తొలగిపోయి మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. పౌర్ణమి రోజున అప్పు చేయకూడదు. అలాగే ఎవరికి డబ్బు అనేది ఇవ్వకూడదు. దీనివల్ల తీవ్రమైన పేదరికం ఏర్పడుతుంది. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. ఇక పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. బియ్య పిండితో ముగ్గు వేస్తే మీ ఇంటిని విడిచి లక్ష్మీదేవి ఎప్పటికీ బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎలాంటి పుణ్యఫలితం మీకు దక్కదు. పెళ్లి కాని వారికి త్వరగా వివాహం కుదరాలంటే ఈ పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించండి. త్వరగా వివాహం మీకు కుదురుతుంది. అలాగే మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న స్నాన సమయంలో నిద్రపోకూడదు. లేదంటే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. అలాగే మాంసాహారాన్ని ఈరోజు తినకూడదు. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు ఈ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో అలాగే విష్ణు సహస్రనామాల పారాయణం చేస్తే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే దానాలకు జన్మ జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక కుజ దోషాలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజ దోషాలు తొలగి వివాహ యోగం సిద్ధిస్తుంది.
ఇక సంతాన ప్రాప్తి కోసం ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ముడుపు కట్టండి. పౌర్ణమి రోజు ఇంటికి శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు చెప్పులు ఉండకూడదు. అలాగే గుమ్మానికి ఎదురుగా డస్ట్బిన్లు కూడా ఉండకుండా జాగ్రత్త తీసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.